మన రాష్ట్రంలో ఈ రోజు యాభై లక్షల నిరుద్యోగ యువత ఉండేది కాదు ఈ రోజు వరకు కూడా మన రాష్ట్రంలో యువతకి ఇక్కడ ఉద్యోగం లేక బయట రాష్ట్రాలకు వలస పోతున్నారు ఇక్కడ ఉన్న టాలెంట్ అంతా బయటకు వెళ్ళిపోతుంది లేదా ఇక్కడ ఉన్న వాళ్ళు చిన్న చిన్న ఉద్యోగాలు అంటే జాబ్ లో లేక డ్రైవర్ గాను చిన్న రెస్టారెంట్ ల గాను రెస్టారెంట్ లో పనిచేసుకోవడము ఇలాంటి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవాల్సి వస్తుంది ఇప్పటికీ కూడా బయట అయితే మంచి ఉద్యోగం వస్తుంది కదా అని చూసి వలస వెళ్లే వాళ్ళు చాలా మంది ఉన్నారు మరి ఇలా ముఖ్యమంత్రులు సమిట్లు పెట్టి ఇంటిన్ని లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చున్నా ఇలా ముప్పై లక్షలు ఒకరు ఇరవై లక్షల ఒకరు ఉద్యోగాలు ఇచ్చున్నా మన యువతకు ఈ గతి పట్టుండేది కాదు అందుకే చెప్తున్నాం చంద్రబాబు గారు అయ్యా ముఖ్యమంత్రి గారు మాకు నమ్మకం కుదరటం లేదు మీరు సమిట్లు పెడుతున్నారు వందల కొద్ది ఎంఓయులు సైన్లు చేస్తున్నారు లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయని చెప్తున్నారు కానీ మాకు నమ్మకం కుదరటం లేదు అందుకే చంద్రబాబు గారికి సలహా ఇస్తున్నాం బాండ్ పేపర్ చంద్రబాబు గారు బాండ్ పేపర్ మీద మీరు సంతకం పెట్టి ఆరు వందల పదమూడు ఎంఓయూలు మేము సైన్ చేశాం పదహారు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం పదమూడు లక్షల ఇరవై ఐదు లక్షల కోట్లు విలువ చేసే పెట్టుబడులు తీసుకొస్తున్నామని చంద్రబాబు గారు ఈ బాండ్ పేపర్ మీద ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సంతకం పెట్టి ఆయన చిత్తశుద్దిని రాష్ట్రం పదకొండు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అటు చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ముఖ్యమంత్రులుగా మోసం చేస్తూనే ఉన్నారు ప్రత్యేక హోదా తెస్తామని మోసం చేయడం దగ్గర మొదలు పెడితే మన రాష్ట్రాన్ని లక్షల కోట్ల అప్పుల కుప్పల్లో ఇద్దరూ ఉంచారు పోలవరం నలభై ఒక్క మీటర్లకే వాటర్ స్టోరేజ్ లెవెల్ ను తగ్గిస్తే అది ఒక బ్యారేజ్ గా లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుగా మిగిలిపోతుంది అని తెలిసి కూడా అక్కడ మోసం మొదలు పెడితే విశాఖపట్నం స్టీల్ వరకు విశాఖ స్టీల్ ని అదానికి ఇవ్వడానికి ఎన్ని కుతంత్రాలు దాన్ని ఎన్ని రకాలుగా నష్టాల పాలు చేయాలో ఒకవేళ సెయిల్ లో వినీలం చేసినా లేకపోతే క్యాప్టివ్ మైన్స్ ఇచ్చినా అది లాభాల బాట పడుతుంది కాబట్టి క్రమేణా దాన్ని కూనీ చేయటానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేయడానికి ఇద్దరూ పాల్పడ్డారు ఇలా రాజధాని విషయం అయితేనేమి లేక కడప స్టీల్ ఫ్యాక్టరీ పబ్లిక్ సెక్టర్ యూనిట్ సెయిల్ ద్వారా పబ్లిక్ సెక్టర్ యూనిట్ గా ఒక స్టీల్ ఫ్యాక్టరీ నిర్మించాలి అన్నది మన విభజన హామీ అయితే ఆ విషయంలో మోసం చేయడానికైనా ఏ విషయంలో అయినా ఇలా చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు రాష్ట్ర ప్రజలని పదకొండు సంవత్సరాలుగా మోసం చేస్తూనే ఉన్నారు అందుకే చెప్తున్నాం సార్ మాకు నమ్మకం కుదరట్లేదు మీరు సమిట్ పెట్టారు ఇన్ని వందల ఉద్యోగాలు అన్నారు వందల ఉద్యోగాలు లక్షల కోట్లు విలువ చేసే పెట్టుబడులు లక్షలు ఉద్యోగాలు ఓహోహో ఎన్ని ఎన్ని మాటలు ఇవేవైనా రూపం దాలుస్తాయా మాకు నమ్మకం లేదు అందుకే అడుగుతున్నాం చంద్రబాబు గారు ఈ బాండ్ పేపర్ మీద సంతకం పెట్టగలరా ఈ సంతకం పెట్టగలిగితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు మీరు కూడా సంతకం పెట్టాము కాబట్టి ఇంకా చిత్తశుద్దితో ఇంకా మోటివేటెడ్ గా పనిచేస్తారు కావచ్చు కాబట్టి ఈ బాండ్ పేపర్ మీద చీఫ్ మినిస్టర్ గారు ఈ సమిట్ కు సంబంధించి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి కమిట్మెంట్ ఇవ్వాలని సంతకం పెట్టాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది